ఫ్రెండ్స్, ఇది ఖమ్మం పట్టణంలోని lakaram cheruvu ట్యాంక్ బండ్లోని సీనియర్ ఎన్టీఆర్ గారి విగ్రహం అండి. ఇది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు అప్పటి మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. వారి పౌరాణిక చిత్రాల్లోని ఒక సన్నివేశం సంబంధించిన చిత్రం అనుకుంటా అండి ఇది. వారు ఏ గెటప్ వేసినా ఎంత కళ్ళ విందుగా ఉండేదో తెలుగు ప్రజలందరికీ తెలుసు కదండి. ఇది లోపటి వ్యూ అండి. లోపల కొన్ని శిల్పాలు, బొమ్మలు, పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మెయిన్ గేట్ అండి. అక్కడి నుంచి ట్యాంక్ బండ్ వైపు ముందుకు వెళ్ళిన ఈ విధమైన వ్యూ ఉంటుందండి, లేక్ వ్యూ. ఇది తీగల వంతెనండి, సస్పెన్షన్ బ్రిడ్జ్ అంటారు కదా. ఈ ఎక్స్పీరియన్స్ బాగుంటుందండి. కేవలం టెన్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు దాని మీద వాక్ చేయడానికి. ఇక్కడ చిన్నపిల్లలకి మంచి రైడింగ్ బైక్స్ అండి, చాలా బాగున్నాయి. ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు ఒక రౌండ్కి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకు నిజమైన బైక్ రైడ్ చేసినంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇటువైపు కొన్ని షాపింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ పిల్లల బైకులు ఈ విధంగా ఉన్నాయి. మంచి డిఫరెంట్ బైక్స్ ఉన్నాయి, స్కూటీ, జీపు ఇలాంటివి. ఇదిగోండి మన జాతీయ జెండా ఏర్పాటు చేశారు. లాంగ్ షర్ట్లో ఎన్టీఆర్ గారి విగ్రహం. ఇదిగోండి మన జాతీయ జెండా, మూవెన్నెల జెండా రెపరెపలాడుతుంది.
ట్యాంక్ బండ్ మెయిన్ ఎంట్రన్స్ అండి ఇక్కడ. ఇది రైట్ సైడ్ ఎంట్రీ. ముందు స్పేషియస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, కంజెస్టెడ్గా ఉండదు. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.